నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి విజయ్ దేవరకొండ గారిది Kingdom అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ స్టోరీ చూసుకుంటే మాత్రము మనకి అప్పటి కాలంలో లైక్ బ్రిటిషర్స్ కాలంలో మనం ఎలా అయితే మోసం చేసారో, తరిమి కొట్టడానికి చూసారో, సో ఆ కాన్సెప్ట్ మీద స్టార్ట్ అయింది పోయి స్టోరీ. అప్పుడెప్పుడుదో స్టార్ట్ అయ్యి మన శ్రీలంకకు వచ్చి శ్రీలంకలో విజయ్ దేవరకొండ ఏం చేసిండు అనేది, వీళ్ళు అన్నదమ్ములు ఎట్లా విడిపోయారు, ఎట్లా కలిసిరు, మళ్ళీ అన్న వల్ల విజయ్ దేవరకొండ ఏమైంది, అతని లైఫ్ ఏమైంది అనే దాని మీదనే స్టోరీ అయితే నడుస్తుంది అనమాట. కమింగ్ టు కథ చూపించే విధానం చూసుకుంటే మాత్రమే పర్లేదు భయ్. నా ఒపీనియన్ చూడొచ్చు మూవీ. నా ఒపీనియన్లో ముందే చెప్తున్నాను, వన్ టైం వాచబుల్ అనమాట. ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే కొన్ని సీన్స్ కానీ కొన్ని రెఫరెన్సెస్ కానీ అక్కడ నుంచి ఇక్కడ నుంచి కాపీ చేసినట్టు అనిపిస్తుంది, కానీ పోర్ట్రే చేసే విధానం కానీ చూపించే విధానం కానీ బాగుంది. చాలా రోజుల తర్వాత విజయ్ దేవరకొండ గారు జర మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. కానీ దీంట్లో విజయ్ దేవరకొండ కంటే కూడా నాకు సత్యదేవ్ గారిది పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఆల్సో ఈ మూవీకి సంబంధించిన ఎండింగ్ కూడా సెకండ్ పార్ట్ ఉండేటట్టే ఎండింగ్ చేసారు. కొన్ని ఏమంటారు, ప్రతి ఒక పార్ట్ ఎండ్ అవుతుందంటే ఇంకొక పార్ట్కి కనెక్షన్ ఇచ్చేటట్టు ఈ ఎండింగ్ అయితే చూపించారు అన్నమాట. బాగుంది. In case movie second part announce చేసే నేనైతే వెయిటింగ్ బై. నాకైతే స్టోరీ బాగా అనిపించింది. మోస్ట్లీ సెకండ్ పార్ట్ ఇంకొంచెం బెటర్గా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. నా ఒపీనియన్లో మూవీ వన్ టైం వాచబుల్ అంటాను. కమింగ్ టు మూవీకి సంబంధించిన రేటింగ్ చూసుకుంటే మాత్రము 2.75 out of 5 ratings ఇస్తున్నాము. చాలా బాగుంది, థియేటర్లో చూడదగ్గ మూవీ. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, కట్స్ సీన్స్ అన్నీ కూడా బాగున్నాయి. కమింగ్ టు తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినావు అన్న, 3 ఎందుకు వేయలేదు, 2.75 ఎందుకు ఇచ్చినావు అని అంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇలాంటి కాన్సెప్ట్స్కి సంబంధించినవి మనం చాలా చూసినాము. అండ్ ఆల్సో ప్రిడిక్టబిలిటీ చాలా ఉంది భయ్. లైక్ ఏమంటారు, కొడుకు తండ్రిని చంపేసి తండ్రి కొడుకు ప్లేస్లో కొడుకు వచ్చినట్టు అది కొంచెం ప్రతి దాంట్లో ఉండేదే. అండ్ ఎండింగ్ పర్లేదు, మంచి ట్విస్ట్తో పాటు కూడా ఎండ్ అయిందనమాట. అదొకటి పక్క పెడితే హీరోయిన్ క్యారెక్టర్ దీంట్లో కొంచెం లిమిటెడ్గానే ఇచ్చారు, డాక్టర్ లాగా చూపించారు, కొంచెం లిమిటెడ్ స్కోప్ అయ్యి చూపించారు అన్నమాట. అండ్ కొన్ని సీన్స్ సెన్స్ అనిపించవు. అండ్ మోస్ట్లీ ఏంటంటే ఈ మూవీకి ప్రిడిక్టబిలిటీ అనమాట. సో ప్రిడిక్టబిలిటీ చాలా ఉంది. నేను నా అంచనా ఏంటంటే సెకండ్ పార్ట్లో లైక్ స్టార్టింగ్లో స్టోరీ చూపిస్తారు కదా, అక్కడ స్టోరీ ఏమన్నా చూపించే అవకాశం ఉందనేసి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎండింగ్లో అదే హైలైట్ చేస్తారు కాబట్టి. సో ఇదనమాట Kingdom మూవీకి సంబంధించిన రివ్యూ. నచ్చింది, మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.